కశ్మీర్లోని పహల్గాం ప్రకృతి రమణీయతకు మారుపేరు. ఇక్కడ పచ్చిక బయళ్లు, పైన్ వృక్షాలు, స్వచ్ఛమైన నీటి సెలయేళ్లు పర్యాటకులను మంత్రముగ్ధులను చేస్తాయి. ఎంతో మందికి ఇదొక కలల గమ్యస్థానం. అయితే ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున జరిగిన విధ్వంసకర ఉగ్రదాడి ఈ స్వర్గధామంపై విషాదపు నీడలు కప్పింది. అమాయక పర్యాటకులపై జరిగిన ఈ దారుణం పహల్గాం ప్రశాంతతను భగ్నం చేయడమే కాకుండా స్థానిక ప్రజల హృదయాలను తీవ్రంగా గాయపరిచింది. ఈ దాడి తర్వాత పహల్గాంలో ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది? పర్యాటక రంగం ఏ స్థితిలో ఉంది? స్థానిక ప్రజల మనోభావాలు ఎలా ఉన్నాయి?
పహల్గాంలో ఉగ్రదాడి జరిగిన వెంటనే భద్రతా బలగాలు అప్రమత్తమయ్యాయి. దాడి జరిగిన ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకుని ఉగ్రవాదుల కోసం విస్తృత గాలింపు చర్యలు చేపట్టారు. ఈ దాడితో కాశ్మీర్లో భద్రతా పరిస్థితి మరోసారి చర్చనీయాంశంగా మారింది. పర్యాటకుల భద్రత కోసం అదనపు బలగాలు మోహరించినప్పటికీ స్థానికులతో పాటు మిగిలిన కొద్దిపాటి పర్యాటకుల్లో ఒక తెలియని భయం ఆవహించి ఉంది. దాడులకు తెగబడిన వారు స్థానికేతరులనే లక్ష్యంగా చేసుకున్నారనే వార్తలు భయాందోళనను మరింత పెంచుతున్నాయి. ప్రతి చోట భద్రతా తనిఖీలు, బలగాల మోహరింపు కనిపిస్తుంది. ఇది ఒకవైపు భద్రతా భావాన్ని కల్పించినప్పటికీ మరోవైపు సాధారణ పరిస్థితులు పహల్గాంలో లేవనే విషయాన్ని పరోక్షంగా గుర్తు చేస్తున్నాయి. లోయలో ప్రశాంతత ఎప్పుడు వెల్లివిరుస్తుందో, నిర్భయంగా ఎప్పుడు తిరగవచ్చో తెలియని అనిశ్చితి కొనసాగుతోంది. పహల్గాం ఆర్థిక వ్యవస్థకు పర్యాటక రంగమే ప్రధాన ఆధారం. హోటళ్లు, రెస్టారెంట్లు, ట్యాక్సీలు, పోనీవాలాలు, స్థానిక హస్తకళాకారులు ఇలా అనేక మంది జీవనోపాధి పూర్తిగా పర్యాటక రంగంపైనే ఆధారపడి ఉంది. ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన దాడి ఈ రంగాన్ని కోలుకోలేని దెబ్బతీసింది. దాడి తర్వాత పర్యాటకులు పెద్ద సంఖ్యలో పహల్గాంను విడిచి వెళ్ళిపోయారు. బుకింగ్లన్నీ భారీగా రద్దయిపోయాయి. హోటళ్లు, రెస్టారెంట్లు వెలవెలబోతున్నాయి. పర్యాటకుల రద్దీతో కళకళలాడాల్సిన వీధులు నిర్మానుష్యంగా మారిపోయాయి. ఎంతో ఆశతో సీజన్ కోసం ఎదురుచూసిన వ్యాపారులు తీవ్ర నష్టాల్లో కూరుకుపోయారు. వారి కళల్లో నిస్సహాయత, భవిష్యత్తుపై ఆందోళన స్పష్టంగా కనిపిస్తోంది. గతంలో అనేక సవాళ్లను ఎదుర్కొన్న పర్యాటక రంగం తిరిగి పుంజుకుంది. కానీ పర్యాటకులే లక్ష్యంగా జరిగిన ఈ దాడి ప్రజల మనోధైర్యాన్ని దెబ్బతీసింది. ఇప్పుడు పర్యాటకాన్ని తిరిగి గాడిలో పెట్టడం ఒక పెద్ద సవాల్గా మారింది.
We decided to come, although we heard the day before that there was the terrorist attack in Kashmir. But we decided to come. We wanted to see the country, we wanted to meet the people, to see the beauties of your country. And so far, we are very satisfied. We feel safe, uh, the people are beautiful, the people are very hospitable.
స్థానిక వ్యాపారులు, ప్రభుత్వం కలిసి పర్యాటకుల్లో విశ్వాసాన్ని తిరిగి నింపడానికి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఇది చాలా కష్టతరమైన ప్రయాణం. పహల్గాం స్థానికులు ఈ దాడితో తీవ్ర విషాదంలో మునిగిపోయారు. పర్యాటకుల మరణాలు వారి హృదయాలను కలిచివేశాయి. తమ ప్రాంతానికి వచ్చే అతిథులపై ఇలాంటి దాడులు జరగడం వారిని ఆగ్రహానికి గురిచేస్తుంది. తమ భూమిలో రక్తం చిందించడం పట్ల వారు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు.
పర్యాటకులు లేకుండా తమ జీవితం ఎలా అనే ఆందోళన వారిలో స్పష్టంగా కనిపిస్తుంది. ఎన్నో ఏళ్లుగా పర్యాటకులకు ఆతిథ్యం ఇస్తూ వారితో స్నేహపూర్వక సంబంధాలు పెంచుకున్న స్థానికులు ఈ ఘటనతో ఒక చేదు అనుభవాన్ని ఎదుర్కొంటున్నారు. కొందరు స్థానికులు ధైర్యం చేసి పర్యాటకులకు అండగా నిలవడం, వారికి సహాయం చేయడం వంటివి సంఘటనలు మానవతా దృక్పథానికి నిదర్శనంగా నిలిచాయి. ఉగ్రవాదులు తమ ప్రాంతాన్ని అశాంతిలోకి నెట్టాలని చూస్తున్నారని, అయితే తాము శాంతిని, సామరస్యాన్ని కోరుకుంటున్నామని వారు బలంగా చెబుతున్నారు. కోల్పోయిన ప్రశాంతత తిరిగి వస్తుందని, పర్యాటక రంగం మళ్లీ పూర్వ వైభవాన్ని సంతరించుకుంటుందని వారు ఆశిస్తున్నారు.
పహల్గాంపై జరిగిన ఉగ్రదాడి కేవలం ప్రాణ నష్టాన్ని, ఆస్తి నష్టాన్ని మాత్రమే కలిగించలేదు. అది ఆ ప్రాంత ఆత్మగౌరవాన్ని, పర్యాటకులపై స్థానికులకు ఉన్న ప్రేమను, వారి జీవనోపాధిని తీవ్రంగా దెబ్బతీసింది. ప్రస్తుతం పహల్గాంలో భయం, ఆందోళన, అనిశ్చితితో కూడిన వాతావరణం నెలకొని ఉంది. పర్యాటక రంగం సంక్షోభంలో ఉంది. అయితే స్థానిక ప్రజల ఆశ, తెగువ ఇంకా సజీవంగానే ఉన్నాయి. ఈ విషాదం నుంచి పహల్గాం ఎప్పుడు కోలుకుంటుందో, మళ్లీ ఎప్పుడు పర్యాటకులతో కళకళలాడుతుందో కాలమే నిర్ణయించాలి. కానీ పహల్గాం ప్రజల గుండెల్లోని గాయం మానడానికి, వారి జీవితాలు తిరిగి సాధారణ స్థితికి రావడానికి చాలా సమయం పడుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ లోయ మళ్లీ నవ్వుల ఆనందాల నిలయంగా మారాలని మనము ఆశిద్దాం.